కాటన్ శారీస్ అండి. కాటన్ శారీస్ లో వన్ జాయింట్ శారీస్ కూడా ఉంటాయి. ఇవి వచ్చేసి వన్ జాయింట్ శారీస్ అన్నమాట. ఈ జాయింట్ అనేది ఎక్కడికైనా రావచ్చు. సో ఇది వచ్చేసి పళ్ళు అండి, చాలా బాగుంది. ప్యూర్ కాటన్ వస్తుంది. చక్కగా ఈ సమ్మర్ లో కూల్ కూల్ గా ఉంటుంది అనమాట. మంచి వైట్ కలర్ మీద రెడ్ కలర్ కాంబినేషన్ తో వచ్చింది. శారీ వచ్చి ఇలా ఉంటుందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది శారీ. ఇది పళ్ళు, బ్లౌజ్ లేదనుకుంటా. సో ఈ శారీ కాస్ట్ వచ్చేసి only one ninety nine rupees అండి. ఇలాంటి శారీస్ నెంబర్ ఆఫ్ ఉంటాయి. ఈ శారీ కావాలంటే మీరు వచ్చేదాకా ఉంటుందో లేదో, కానీ వీటిలో చాలా డిజైన్స్ చాలా మోడల్స్ అయితే ఉంటాయి. Only one ninety nine one joint sari. Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మన షాపింగ్ వచ్చేసి మన విజయవాడలో ఉన్న సంతోషం షాపింగ్ మాల్ కి అయితే వచ్చేసామండి. ఇక్కడ వచ్చేసి కాటన్ కలెక్షన్ అయితే ఈ రోజు ఈ వీడియోలో చూడబోతున్నాము. ఇక్కడ నుంచి మనం ఇంతకు ముందు కూడా చాలా వీడియోస్ చేసాము, చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. మరి ఈ రోజు కూడా లేటెస్ట్ కలెక్షన్ తో అయితే మీ ముందుకు వస్తున్నాను. ఇది వచ్చేసి మనకి ఫ్యాన్సీ కాటన్ శారీ వస్తుందండి. ఇదంతా కూడా ఇలా బుటీ స్టైల్లో ఉంటుందన్నమాట. అలాగే మల్టీ కలర్ తో అయితే వస్తుంది. సో ఇలాంటి శారీస్ ఇంకా మనము మెంబర్ ఆఫ్ చూడొచ్చు. షాప్ ని అయితే విజిట్ చేయండి. అలాగే నారాయణపేటలో కూడా మనకి లేటెస్ట్ కలెక్షన్ అయితే చూస్తున్నాము. ఇలా ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది అనమాట నారాయణపేటలో. ఇవన్నీ కూడా మనకి చాలా రీజనబుల్ కాస్ట్ లో అయితే ఉంటాయండి. అలాగే ఇక్కడ వచ్చేసి వన్ నైన్టీ నైన్ రూపీస్ నుంచి శారీస్ అయితే ఉంటాయి. అవి కూడా చూద్దాము. ఇలా ఉంటాయి అనమాట. వన్ నైన్టీ నైన్ రూపీస్ నుంచి కూడా మనకి శారీస్ ఉంటాయి. సో ఇవే కాదండి, ఇంకా రీజనబుల్ కాస్ట్ లో కూడా ఉంటాయి. చాలా బాగుంటాయి శారీస్. షాప్ అయితే విజిట్ చేయండి. ఇలా మెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉంటాయి అన్నమాట. అలాగే మీరు షాప్ ని విజిట్ చేయగలిగితే విజిట్ చేయండి, లేదు అనుకుంటే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, యూస్ చేసుకోవచ్చు. లాంగ్ లో ఉన్న వాళ్ళు కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
నమస్తే అండి. ఎప్పటికప్పుడు లేటెస్ట్ వెరైటీ ఇస్తుంది సంతోషం. ఎప్పటికప్పుడు మారిపోతూనే ఉంటాయి లేటెస్ట్ గా వెరైటీ. మన సంతోషం ఈసారి చాలా తక్కువ రేట్లో తీసుకొస్తుంది. ఆరు వందల రూపాయల చీర అమ్మేది కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలకి వస్తుంది.
ఓకే
వర్క్ బ్లౌజ్ కూడా హెవీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. మీకు ఆ నూట తొంభై తొమ్మిది రూపాయల చీర ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు చూపిస్తున్న ఈ వీడియోలో చూడండి. Yes, welcome.
Okay, ఇవండి
ఇదిగోండి మేడం, ఇవ్వండి. ప్లెయిన్ శారీ వస్తుంది, డిజైనర్ బ్లౌజ్ తో వస్తుంది, సీక్విన్ తో వస్తుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది.
సీక్వెన్స్ వర్క్.
Quality number one quality madam. ఇదిగోండి,
ఓకే,
స్మూత్ గా ఉంటుంది. ఇది క్లాత్ కూడా చాలా హెవీ క్లాత్, చాలా స్మూత్ గా ఉంటుందండి.
మెటీరియల్ స్మూత్ గా ఉంది కదా.
ఇదిగోండి, చాలా ప్లెయిన్ మేడం.
ఓకే,
ఇదిగోండి, ఈ ప్లెయిన్ వచ్చేపటికి అలా వస్తుంది sari plain.
One ninety nine అండి.
Only one ninety nine అండి.
ఓకే
ఈసారి మన సంతోషం లేటెస్ట్ డిఫరెంట్ వెరైటీ తక్కువ రేటుకి తీసుకొచ్చింది మన వెరైటీ. ఇదిగోండి మేడం, క్వాలిటీ బ్లౌజ్ కూడా మీటర్ వస్తుంది మేడం, చాలా బాగుంటుంది.
ఓకే, ఆహా, సీక్వెన్స్ వర్క్ తో వర్క్ వస్తుంది.
అవును మేడం, సీక్వెన్ చాలా బాగుంటుంది మేడం.
ఓకే అండి.
నూట తొంభై తొమ్మిది రూపాయలు. దీంట్లో వచ్చేపాటికి మనకి కలర్స్ వచ్చేపాటికి చూసారు కదండి, సిక్స్ కలర్స్ వస్తాయి, ఆరు కలర్స్ వస్తాయి.
ఓకే
క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి.
ఓకే అండి.
వచ్చేపాటికి కలకత్తా ఐటమ్ అండి. ఈ కలకత్తా ఐటమ్ ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను. ఇది వచ్చేపాటికి poly cotton, Calcutta poly cotton madam.
poly కాటనా?
ఇదిగోండి మేడం, ఇది అవును కాదండి, పాలీ కాటన్.
ప్యూర్ కాటన్ కాదు, పాలీ కాటన్.
ఇది నాలుగు వందల ముప్పై రెండు రూపాయలు, డిస్కౌంట్ పోను రెండు వందల యాభై తొమ్మిది రూపాయలకి వస్తుంది. దీంట్లో వచ్చేపాటికి మొత్తం సెవెన్ కలర్స్ దాకా వస్తాయి. మీ ముందుకి ఇప్పుడు ఈ వెరైటీ పెట్టాను చూడండి.
ఓకే, ప్యాచ్ వర్క్ వస్తుంది ఇదంతా.
ప్యాచ్ వస్తుందండి, కంపల్సరీ ప్యాచ్ వస్తుంది. చూడండి, ఇది పళ్ళులో వస్తుంది ఇదంతా.
ఓకే
ప్యాచ్ కూడా మీకు పళ్ళులో చూపిస్తా.
ఓకే, ఇదంతా ప్యాచ్ వర్క్.
ఇది పళ్ళు మేడం,
ఓకే, పళ్ళు వస్తుంది. ఇది శారీ మొత్తం చిన్న బుటీస్ వస్తాయి.
మొత్తం బుటీస్ లాగా వస్తాయి మేడం. శారీ అంతా బుటీస్ లాగా వస్తాయి. ఇది కేవలం మనకి డిస్కౌంట్ పోను రెండు వందల యాభై తొమ్మిది రూపాయలకి వస్తుందండి ఈ శారీ.
Okay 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 two fifty nine rupees.
పళ్ళు చూసారుగా ఎంత, అవునండి పళ్ళు చూసారుగా ఎంత హెవీగా ఉందో.
అవును.
ప్యాచ్ అండి ఇది, ఇది ఊడిపోవడం అలా ఏమి ఉండదు. దీనికి మళ్ళీ వచ్చేపటికి బ్లౌజ్ కూడా వస్తుందండి. మళ్ళీ
ఆహా, బ్లౌజ్, ఇది బ్లౌజ్.
బ్లౌజ్ వస్తుంది చూడండి.
ఓకే,
మళ్ళీ మీకు హ్యాండ్స్ కూడా వస్తుంది
హ్యాండ్స్ కూడా ఇట్లా ప్యాచ్ వస్తుంది. Okay, two fifty nine rupees only అండి. వీటిలో కలర్స్ అయితే ఉన్నాయి. సో ఇవన్నీ కలర్స్ అన్నమాట. మెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయి. ఒకసారి విజిట్ చేయండి. Two fifty nine rupees only. Next collection ఏంటండి?
మేడం. సమ్మర్ వచ్చేసింది, ఇంకెందుకు మన సంతోషానికి వచ్చేసేయండి. వెయ్యికి ఐదు చీరలు ఇస్తాం మేడం. వెయ్యికి ఐదు, వెయ్యికి ఐదు.
వెయ్యికి ఐదు. ఓకే
ఇదిగోండి మేడం, ఇంకెందుకు, ఇదిగోండి నాలుగు ఇదిగోండి వెయ్యికి ఐదు చీరలు ఇలా ఉంటాయి మేడం.
ఓకే,
వెయ్యికి ఐదు, ఈ ఐదు వెయ్యికి ఐదు వస్తాయండి. Five and half sari, only five and half అండి.
ఒక్కోటి ఒక్కో design. Only sari.
Only sari five and half. దీనికి బ్లౌజ్ రాదు మేడం, ఓన్లీ పళ్ళు వస్తుంది. శారీ అంతా ప్రింటెడ్ మేడం. క్వాలిటీ చాలా బాగుంటది, హెవీ క్వాలిటీ. ఇదిగోండి శారీ కూడా మీ ముందే ఓపెన్ చేస్తాను చూడండి.
Pure cotton
ఇదిగోండి ఫైవ్ అండ్ హాఫ్ ఉంటుంది కంపల్సరీగా, పక్కాగా ఫైవ్ అండ్ హాఫ్ ఫైవ్ వెయ్యికి ఐదు.
వెయ్యికి ఐదు. ఓకే, టూ హండ్రెడ్ పడుతుంది. సింగిల్ అయినా తీసుకోవచ్చండి.
అవును మేడం, సింగిల్ అయినా తీసుకోవచ్చు. రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయలు పడుతుంది సింగిల్ అయితే.
సింగిల్ అయితే రెండు వందల ఇరవై తొమ్మిది.
అవునండి.
ఓకే
లేదు వెయ్యికి ఐదు చీరలు తీసేసుకున్నా అంటే అలాగే పార్సల్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. మీకు కావాలంటే దగ్గర వాళ్ళు అయితే మీరు రావచ్చు షాప్ కి.
ఓకే ఓకే, వెయ్యికి ఐదు. వీటిలో ఇవన్నీ కలర్స్ అండి. డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి.
మేడం ఈ కలర్స్ మేడం ఇదిగోండి. బ్లౌజ్ మాత్రం రాదు మేడం, ఓన్లీ పళ్ళు వస్తుంది కంపల్సరీగా. ప్రింట్ శారీ మొత్తం five five and half sari.
Cut కాదు కదా, సింగిల్ ఏకచీరే.
కట్టు కదండి, ఏకండి శారీ అంతా ఏకండి.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇదిగోండి మేడం, ఇది వచ్చేపాటికి ప్యూర్ కాటన్ మేడం, బ్లౌజ్ తో వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్. ఇది వచ్చేపాటికి నాలుగు వందల తొంభై ఎనిమిది రూపాయలు ప్యూర్ కాటన్ మేడం. ఇది వచ్చేపాటికి మనకి డిస్కౌంట్ పోను రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి బ్లౌజ్ తో అందిస్తున్నాం ఈ కాటన్.
ఓ, రెండు వందల తొంభై తొమ్మిదికే వస్తుంది.
అవునండి, ప్యూర్ కాటన్ మేడం. ఈ కలర్స్ కూడా మీకు ఉతికినా కానీ షేడ్ అవడం అలా ఏమి ఉండదు మేడం. క్వాలిటీ చాలా బాగుంటది. ఈ సమ్మర్ కదా, latest light weight item, quality కూడా చాలా బాగుంటది.
అవును, బాగున్నాయండి శారీస్. ఇవి సింగిల్ అయినా రెండు వందల తొంభై తొమ్మిది.
సింగిల్ అయినా ఇస్తాం మేడం, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది కేవలం.
ఓకే, కలర్స్ ఉన్నాయి కదా ఇప్పుడు వీటిలో, డిజైన్స్ ఇవన్నీ.
కలర్స్ ఉన్నాయి మేడం, కలర్స్ ఉన్నాయి, ఎన్ని కావాలంటే అన్ని వస్తాయి. బ్లౌజ్ వచ్చేపాటికి పింక్ వస్తుంది.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అండి,
ఈసారి కాటన్ లోనే వెరైటీ వెరైటీగా తీసుకొచ్చామండి. మీ ముందుకు తీసుకొచ్చింది మళ్ళీ సంతోషం. బాతిక్ స్టైల్లో చూపిస్తా ఈసారి, బ్లౌజ్ తో కలిపి చూపిస్తా మేడం.
బాతిక్.
ఇదిగోండి రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది కేవలం.
ఓకే, రెండు వందల తొంభై తొమ్మిది
అవునండి, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది. ఇదిగోండి మేడం, బ్లౌజ్ తో వస్తుంది.
విత్ బ్లౌజా? ఓకే, మనకి ఇక్కడ మ్యాంగో డిజైన్ వచ్చిందండి. ఇదంతా కూడా షుగర్ డిజైన్ వస్తుంది.
అవును మేడం,
ఇది పళ్ళు, ఇది పళ్ళు.
బా ఇదిగోండి పళ్ళు వచ్చేపాటికి ఎలా వస్తుంది, శారీ అంతా కూడా ఎలా వస్తుంది మేడం.
ఓకే,
మొత్తం బాతిక్ స్టైల్ మేడం.
ఓకే,
ఇదిగోండి మేడం బాతిక్ స్టైల్. ఇది పళ్ళు వచ్చేపటికి అలా వస్తుంది.
రెండు తొంభై తొమ్మిదేనా?
ప్యూర్ కాటన్ మేడం. అవునండి, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. దీనికి బ్లౌజ్ కూడా ఇచ్చాడండి.
బ్లౌజ్ కూడా వచ్చింది.
రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి బ్లౌజ్ కూడా వచ్చింది.
ఓకే, బాగుంది.
ప్యూర్ కాటన్ మేడం. ఇదిగోండి
వీటిలో కలర్స్ డిజైన్స్ వస్తాయండి.
ఆ కలర్స్ వస్తాయి మేడం. ఇదిగోండి మేడం మొత్తం కలర్స్ ఇదిగోండి ఇలా సెట్ పెట్టేసాను, మీ ముందు చూసుకోండి సెట్.
ఓకే, ఇవన్నీ కలర్స్ డిజైన్స్.
అవును మేడం,
ఏ శారీ అయినా తీసుకోండి, రెండు వందల తొంభై తొమ్మిది.
రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది కేవలం.
నెక్స్ట్ కలెక్షన్ అండి,
ఇప్పుడు వరకు కాటన్ లో చూపించామండి, ఇంకా ప్యూర్ కాటన్ లో మీ ముందుకు తీసుకొచ్చింది మన సంతోషం వెరైటీగా కలంకారీ కాటన్ చూపిస్తున్నా ఈ రోజు. ఇదిగోండి కలంకారీ కాటన్. ఇదిగోండి మేడం కలంకారీ కాటన్ మేడం, చాలా బాగుంటుంది మేడం.
కలంకారీ ప్రింట్ వస్తుంది, కాటన్. ఓకే
క్వాలిటీ హెవీ క్వాలిటీ, మనం గంజి పెట్టుకున్నా కానీ చాలా బాగుంటది. క్వాలిటీ చాలా బాగుంటుంది, నెంబర్ వన్ ఐటమ్. ఈ కలంకారీ ప్రింట్ ఇదిగోండి వచ్చేపటికి ఇలా వస్తుంది.
ఓకే
Blue colour, orange colour, అన్ని కలర్స్ ఉన్నాయి మన దగ్గర అవైలబుల్ లో.
okay
విజయవాడలో దగ్గర వాళ్ళు అయితే కనుక మన షాప్కి వచ్చి విజిట్ చేయొచ్చు.
ఓకే,
కొత్త కొత్త ఐటమ్స్ రకరకాల వెరైటీలు మన దగ్గర ఉంటాయి.
ఎంత అండి ఇది కాస్ట్?
మనం ఇది వచ్చేపాటికి వెయ్యి రూపాయలు పడుతుంది. డిస్కౌంట్ పోను మనకి ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు పడుతుంది.
ఓకే,
ఇదిగోండి మనం ఒకటి ఓపెన్ చేస్తాం చూడండి.
మలై కాటన్ అంటారా?
ప్యూర్ కాటన్ మనం కలంకారీ కాటన్ వస్తుంది.
ప్యూర్ కలంకారీ ప్రింట్.
కలంకారీ కాటన్ ఇది.
బ్లౌజ్ వస్తుందండి.
బ్లౌజ్ కూడా వస్తుందండి దీనికి వచ్చేపాటికి. ఇదిగోండి ఇదిగోండి మనం బ్లౌజ్ వచ్చేపాటికి ఎలా వస్తుంది. ప్యూర్ మేడం ఇది క్వాలిటీ కూడా చాలా హెవీ క్వాలిటీ మేడం.
Okay
ఇది ప్యూర్ కాటన్ మేడం, మలై కాటన్ అయితే కాదు, ఇది కలంకారీ కాటన్ లోనే ఇది వెరైటీగా వస్తుంది. ఇదిగోండి క్వాలిటీ చాలా బాగుంది, number one item madam.
ఓకే, six forty nine
అవును మేడం, ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు పడుతుంది.
షిప్పింగ్ ఎక్స్ట్రా అండి.
అవును, షిప్పింగ్ విడిగా పడుతుంది మేడం.
ఓకే, వీటిలో ఇవన్నీ డిజైన్స్ అండి, ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ వచ్చింది.
అవునండి, డిజైన్లు వెరైటీలు లేటెస్ట్ వెరైటీలు మనం సంతోషంగా వస్తే లేటెస్ట్ వెరైటీలు మీకు తీసుకొచ్చి చూపిస్తూ ఉంటాం.
ఇది బ్లాక్ అండ్ రెడ్.
వెరైటీ వెరైటీగా ఇదిగోండి మేడం,
ఓకే, బాగుందండి ఇది ప్రింట్.
క్వాలిటీ చాలా బాగుంది మేడం. ప్యూర్ ఐటమ్ ఇది, కలంకారీలోనే ప్యూర్.
ఓకే
ఇంత తక్కువ రేటుకి మన సంతోషం వేస్తుంది, ఇంకెక్కడికి వెళ్ళ అవసరం లేదు, మన సంతోషానికి వచ్చేసేయండి ఇంకెందుకు.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడు వరకు నారాయణపేట ప్లేన్ చూసాం మనం, ఇంకా ప్రింటెడ్ చూపిస్తాను. నారాయణపేటలోనే ప్రింటెడ్ వస్తుంది మన దగ్గర. నారాయణపేట ప్రింటెడ్ కూడా ఉంది. ఇదిగోండి మనం కలర్స్ చూపిస్తాను.
ఓకే,
గ్రీన్ ఇదిగోండి, గ్రీన్ లోనే నారాయణపేట ప్రింటెడ్ ఇది ఎంత ప్రింటెడ్ మేడం.
ఆహా, నారాయణపేటలో ప్రింటెడ్ వచ్చింది ఇప్పుడు.
ఇదిగోండి క్వాలిటీ చాలా బాగుంటది. బ్లౌజ్ కూడా వస్తుంది దీనికి వచ్చేపటికి.
ఓకే, టోటల్ లుక్ ఇలా ఉంటుంది. ఇది పళ్ళు.
అవునండి, పళ్ళు వచ్చేపటికి అలా వస్తుంది. శారీ అంతా కూడా ప్రింటెడ్ వస్తుంది మొత్తం శారీ అంతా కూడా. మనకి చాలా తక్కువ రేటు మేడం.
ఎంత అండి ఇది cost?
ఇదిగోండి ఆరు వందల అరవై ఐదు రూపాయలు. మనకి డిస్కౌంట్ పోను మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి వస్తుంది.
Okay, only three ninety nine rupees అండి. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి కలర్స్, వీటిలో ఇవన్నీ కలర్స్ అన్నమాట. ఈ ఫైవ్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేపటికి బెనారస్ జార్జెట్ చూపిస్తానండి. చూసే వాళ్ళకి ఐదు వేల రూపాయల చీరలాగా ఉంటుంది, కానీ చాలా తక్కువ రేటుకి ఇస్తాను మీకు.
ఓకే,
ప్యూర్ జార్జెట్ మేడం. ఇదిగోండి
జార్జెట్ వస్తుందా?
ప్యూర్ జార్జెట్ మేడం. ఇది డిస్కౌంట్ పోను మనకి తొమ్మిది వందల పదిహేను రూపాయలు, డిస్కౌంట్ పోను ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలుగా వస్తుంది కేవలం జార్జెట్ శారీ. ఈ డిజైన్లు వచ్చేపాటికి మొత్తం ఐదు వేల రూపాయలు వచ్చే ఫ్యాన్సీ డిజైనర్ గా ఉంటది ఈ శారీ కూడా.
Okay
క్వాలిటీ చాలా బాగుంటది, నంబర్ వన్ క్వాలిటీ. మీకు washable madam, rough and tough use చేసుకోవచ్చు.
okay
ప్యూర్ జార్జెట్ మిషన్ లైన్ వేసేసుకోవచ్చు మేడం. కలర్ దిగిపోవడం అనేది ఉండదు మేడం. ఇది
okay five forty nine.
Only five forty nine.
ఈ శారీ ఓపెన్ చేస్తారా? ఓకే, పళ్ళు అండి ఇది.
చూడండి మేడం, పళ్ళు వచ్చేపాటికి ఎలా వస్తుందండి. సరే, ఫ్యాన్సీగా డిజైనర్ గా ఉంటది, చూసే వాళ్ళకి చాలా బాగుంటది, కలర్ఫుల్ గా ఉంటదండి. ఇదిగోండి పళ్ళు వచ్చేపాటికి అలా వస్తుందండి పళ్ళు. ఈ శారీ వచ్చేపాటికి అలా వస్తుంది, ప్యూర్ జార్జెట్. ఇదిగోండి బుట్ట మొత్తం శారీ మొత్తం బుట్ట వస్తుంది.
ఓకే,
ఎక్కడైనా మధ్యలో ఆగిపోవడం అనేది ఉండదు, కంటిన్యూగా వస్తుంది ఈ బుట్ట కూడా. ఇదిగోండి చాలా చాలా బాగుంది మేడం. బ్లౌజ్ వచ్చేపాటికి ఇదిగోండి మేడం, ఫుల్ హెవీ డిజైనర్ బ్లౌజ్ అండి.
బ్లౌజ్ ఇది.
మొత్తం సెల్ఫ్ డిజైన్ తో వస్తుంది ఇదంతా బ్లౌజ్, సెల్ఫ్ డిజైన్ మొత్తం
ఓకే ఓకే, ఇదంతా వీవింగ్ వస్తుంది, థ్రెడ్ వీవింగ్.
మొత్తం వీవింగ్ ఏనండి మొత్తం. చూసే వాళ్ళకి ఐదు వేల రూపాయలు శారీలో డిజైన్ లో ఉంటే చూసారా అట్లా వస్తుంది శారీ అంతా కూడా.
అవును.
కానీ చాలా తక్కువ రేటు, ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు, కేవలం ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు.
ఓకే
షిప్పింగ్ విడిగా పడుతుంది మేడం. సింగిల్ శారీ కావాలన్నా కొరియర్ చేసుకోవచ్చు మీరు.
ఓకే ఓకే
మన విజయవాడ, మన బీసెంట్ రోడ్, మన సంతోషం.
ఓకే, ఇవి వచ్చేసి కలర్స్ ఇవన్నీ.
అవును, ఇవన్నీ కలర్స్. నెక్స్ట్ వచ్చేప్పటికి మీకు బెనారస్ జార్జెట్ చూపిస్తా. బుట్ట వస్తుంది మేడం. ఇదిగోండి మేడం, ఇది ఐటమ్ క్వాలిటీ చాలా బాగుంటుంది, నెంబర్ వన్ ఐటమ్.
ఓకే,
ఇదిగోండి బుట్ట వస్తుంది, బెనారస్ జార్జెట్ ఇది అంతా.
ఇవి కలర్స్ అండి.
అవును మేడం, ఇవి కలర్స్.
ఓకే, ఒకటి ఓపెన్ చేస్తారా? ఓకే, బార్డర్ వచ్చేసి మనకి పింక్ కలర్ వస్తుందండి, బచ్చల పొడి రంగు అంటారు కదా, సో అది వస్తుంది.
క్వాలిటీ చాలా బాగుంటుంది మేడం, నెంబర్ వన్ ఐటమ్. ఇదిగోండి శారీ అంతా కూడా ఎలా వస్తుంది మేడం, కంటిన్యూగా శారీ అంతా కూడా ఎలా వస్తుంది, కంటిన్యూగా వస్తుందండి.
ఇది పళ్ళు.
బుట్ట ఎక్కడ ఆగటం అనేది ఉండదు.
ఓకే,
ఇది ఎనిమిది వందల ముప్పై రెండు రూపాయలు అండి. ఇది ఇది ఎనిమిది వందల ముప్పై రెండు.
ఈ సారీ
మన సంతోషం వస్తుంది నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి వస్తుంది కేవలం, Only four ninety నైన్కి ఇచ్చేస్తుంది.
four ninety nine కే. ఓకే, చాలా బాగుందండి. వీటిలో కలర్స్ వస్తాయి. ఇది పళ్ళు.
అవునండి, సైడ్ వచ్చేపాటికి ముళ్ళు కూడా వస్తాయి. ఆ ముళ్ళు వేయించాలన్నా మనకి వంద రూపాయలు తక్కువ తీసుకోరు బయట, సింగిల్ దానికి వంద రూపాయలు తీసుకుంటారు.
అవును.
అది ఇచ్చేపాటికి అన్ని ముళ్ళు కూడా వస్తాయి.
ఓకే,
క్వాలిటీ కూడా చాలా బాగుంది. బుట్ట వచ్చింది, కంటిన్యూగా వస్తుందండి బుట్ట కూడా. శారీ మొత్తం ఫైవ్ కలర్స్ వస్తాయి మీకు, ఫైవ్ కలర్స్ వస్తాయండి.
బాగుంది. ఫైవ్ కలర్స్ వస్తాయి. ఓకే, వీటిలో ఇవన్నీ కలర్స్.
అవును మేడం, మీకు ఈసారి కాటన్ లోనే ధనియా కాటన్ చూపిస్తాను మేడం. ఇదిగోండి ధనియా కాటన్.
ధనియా కాటన్.
అవును మేడం, ధనియా కాటన్.
ఓకే,
ఈ కాస్ట్ వచ్చేపాటికి ఎనిమిది వందల ఎనభై రెండు రూపాయలు మేడం. మనకి డిస్కౌంట్ లో వస్తుంది ఐదు వందల ఇరవై తొమ్మిది రూపాయలకి వస్తుంది ధనియా కాటన్.
ఐదు వందల ఇరవై తొమ్మిదేనా?
అవును మేడం,
అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉన్నాయా?
సింగిల్ సింగిల్ కాస్ట్ వస్తుంది, ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ.
ఓకే, ఇది ఐదు వందల ఇరవై తొమ్మిది.
ఇదిగోండి ఇది వచ్చేపాటికి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుద్ది.
ఓకే,
సాదా వచ్చేపాటికి ఇదిగోండి
ఇవి ఇవన్నీ నాలుగు వందల తొంభై తొమ్మిది.
నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు,
ఓకే, అదొక్కటే ఐదు ఇరవై తొమ్మిది ఉంది.
ఐదు వందల ఇరవై తొమ్మిది రూపాయలు పడుతుంది. అంటే ఏంటి దీనికి దానికి స్పెషాలిటీ అంటే క్వాలిటీ మారిపోతుంది, ఈ వచ్చేపాటికి మగ్గం కౌంటింగ్ మారిపోతుంది.
ఓకే,
దానివల్ల కాస్ట్ పది రూపాయలు అటు ఇటు పెరగచ్చు తగ్గచ్చు.
అవునులేండి.
అంటే పళ్ళు వచ్చేపాటికి ఇది బ్లౌజ్ రాదు, బ్లౌజ్ మాత్రం రాదు మేడం, బ్లౌజ్ రాదు.
ఓకే, బ్లౌజ్ రాదు.
ఈ ధనియా కాటన్ కి బ్లౌజ్ రాదు మేడం.
ఇవన్నీ four ninety nine rupees.
అవును madam, four Ninety nine పడుతుంది.
ఓకే, బాగున్నాయండి.
ఇంకా కలర్స్ కావాలంటే షాప్ ని విజిట్ చేయొచ్చా?
కలర్స్ కావాలంటే మన అవును మేడం, మీరు చెప్తే మీకు ఏ కలర్స్ కావాలో ఫోటో పెడతాం, చూసుకోవచ్చు. ఇదిగోండి పళ్ళు వచ్చేవాడికి ఇలా పడుతుంది. ఇదిగోండి పళ్ళు వచ్చేవాడికి ఇది ఇది నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది.
ఓకే. ఇది నాలుగు తొంభై తొమ్మిది.
నాలుగు తొంభై తొమ్మిది పడుతుంది మేడం.
ఓకే. వీటిలో ఇవన్నీ మోడల్స్ అండి, మోడల్స్ కలర్స్.
అవునండి, మోడల్స్ డిజైన్లు కలర్స్ మారిపోతాయి.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఈసారి వచ్చేపటికి దాక్షాయిని కాటన్ చూపిస్తాను మేడం. దాక్షాయిని కాటన్ ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను.
దాక్షాయణి కట్.
ఇదిగోండి కింద కడ్డీ బోర్డర్ వస్తుంది దాక్షాయిని కాటన్ లో. ఇది వచ్చేపటికి పైన వచ్చేపటికి పోచంపల్లి డిజైన్ లో వస్తుందండి.
ఓకే, బాగుందండి.
పోచంపల్లి డిజైన్ లో వస్తుంది. చాలా లైట్ వెయిట్ మేడం, చాలా అంటే చాలా light weight Dakshayani cotton.
Okay.
Quality కూడా చాలా బాగుంటుంది. దీంట్లో కూడా బ్లౌజ్ కూడా వస్తుంది మేడం దాక్షాయిని కాటన్ లో. ఇదిగో మేడం పళ్ళు వచ్చేపటికి ఇది శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ వచ్చేపటికి ఇలా వస్తుంది మేడం.
ఇది బ్లౌజ్.
ఇది వచ్చేపటికి బ్లౌజ్
ఓకే, బాగుందండి.
చాలా బాగుంటాయి మేడం. ఇది చాలా లైట్ వెయిట్. ఈ కాటన్ కూడా గెంజి పెట్టుకోవచ్చు మేడం. గెంజి పెడితే స్టిఫ్ గా ఉంటది.
డిజైనర్ బ్లౌజ్ వచ్చింది దీనికి.
అవును మేడం.
ఓకే. ఇది పళ్ళు.
పళ్ళు వచ్చేపటికి ఇలా వస్తుందండి పళ్ళు. బ్లౌజ్ వచ్చేపటికి డిజైనర్ ఇలా వస్తుంది. ట్రైబల్ ప్రింట్ వస్తుంది ఆ బ్లౌజ్ వచ్చేపటికి.
ఓకే, బాగుందండి ఇది. ఎంత కాస్ట్ ఎంత?
క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేపాటికి ఆరు వందల యాభై తొమ్మిది రూపాయలు అండి. మనకి డిస్కౌంట్ పోను నాలుగు వందల యాభై తొమ్మిది రూపాయలకి వస్తుంది.
నాలుగు వందల యాభై తొమ్మిదికే.
యాభై తొమ్మిది రూపాయలకి వస్తుంది మేడం.
ఓకే, బాగున్నాయి డిజైన్స్ అయితే డిఫరెంట్ గా ఉన్నాయి.
ఈ క్వాలిటీ చాలా బాగుంది madam. Number one item, number one collections.
Okay, వీటిలో ఇవన్నీ కలర్స్ డిజైన్స్ వస్తాయా?
Colours వస్తాయి మేడం. ఇదిగోండి మేడం.
ఓకే, ఇవన్నీ కలర్స్ డిజైన్స్ అండి.
అవును,
వీటిలోనే నాలుగు వందల యాభై తొమ్మిది రూపాయలు ఏ శారీ అయినా. సో మీరు కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు, షిప్పింగ్ ఛార్జ్ కూడా.
నాలుగు వందల యాభై తొమ్మిది రూపాయలు పడుతుంది మేడం. చాలా బాగుంటుంది. షిప్పింగ్ ఛార్జీ విడిగా పడతాయి మేడం.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేపాటికి ఇప్పుడు వరకు కాటన్ చూపించాం మేడం. ఇప్పుడు వచ్చేపాటికి కుప్పడంలోనే లక్ష బుట్ట చూపిస్తాను. ఇదిగోండి కుప్పడంలో లక్ష బుట్ట ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను. ఇదిగోండి చూడండి మేడం.
ఓకే, కుప్పడంలో లక్ష బుట్టా శారీస్ ఇవి.
అవును మేడం, ఈ కుప్పడంలోనే లక్ష బుట్ట అండి. శారీ కూడా చాలా లైట్ వెయిట్, మీకు వాషబుల్ మేడం. బ్లౌజ్ కూడా విడిగా వస్తుంది మేడం దీంట్లో. ఇదిగోండి బ్లౌజ్ ప్లేన్ వస్తుంది.
ఓకే, ఇది బ్లౌజా?
అవునండి, ఇక్కడ మీరు కట్ చేసుకోవచ్చు, విడిగా వస్తుంది దీంట్లోనే.
ఓకే ఓకే,
శారీ మొత్తం కూడా పళ్ళు కూడా చాలా రిచ్ గా ఉంటుంది మేడం. ఇదిగోండి పళ్ళు.
బాగుందండి.
దీంట్లో వచ్చేపాటికి మన కలర్స్ వస్తాయి మేడం. ఇదిగోండి ఈ కలర్స్.
కలర్స్ వస్తాయా?
అవునండి, అవును మేడం, అవును మేడం.
ఇవన్నీ కలర్స్ టోటల్ గా సిక్స్ కలర్స్ అయితే వస్తాయండి. కాస్ట్ ఎంత అండి ఇది?
కాస్ట్ వచ్చేపాటికి రెండు వేలు మేడం. కానీ మనకి సంతోషం ఎప్పుడు లాగానే చాలా తక్కువ రేటుకి ఇస్తుంది. పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి వస్తుందండి.
లెవెన్ నైన్టీ నైన్ కే. ఓకే, పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి.
అవును మేడం.
సో చూసారు కదా, చాలా బాగున్నాయి.
కలెక్షన్ కూడా ఎక్కువ లేవు మేడం. ఈ మగ్గం మీద చేపించినవి విడిగా చేపించాం మేడం. మీకు కావాలంటే ఆర్డర్ మీద తీసేసుకోవచ్చు. లేదు దగ్గర వాళ్ళు అయితే మనం విజయవాడ సంతోషం బీసెంట్ రోడ్డుకి వచ్చేసి మరి తీసుకెళ్ళిపోవచ్చు.
ఓకే.